తిరుమల లడ్డూ పిటిషన్లపై మరి కాసేపట్లో సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. శ్రీవారి లడ్డూ తయారీలో జంతు కొవ్వు కలిపారన్న ఏపీ సీఎం చంద్రబాబు ఆరోపణలపై వాస్తవాలు తేల్చాలంటూ టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామితో పాటు మరో ముగ్గురు దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు ధర్మాసనం వాదనలు విననుంది. సిట్ దర్యాప్తు కొనసాగించాలా లేదా స్పష్టం చేయనుంది సుప్రీం. సిట్ దర్యాప్తా లేక మరో స్వతంత్ర సంస్థతో విచారణ జరిపించాలో తేల్చనుంది. కేసు విచారణలో కేంద్ర ప్రభుత్వ వైఖరి కీలకంగా మారబోతోంది. కేంద్రం నిర్ణయం ఆధారంగానే ఏ దర్యాప్తు సంస్థకు అప్పగించాలో నిర్ణయించనుంది సుప్రీంకోర్టు. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా, ఏ సమయానికి వాదనలు మొదలు కానున్నాయి?
ఈ కేసు గత విచారణ సందర్భంగానే
డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ యాభై లక్షలు సంపాదిస్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ రోజు మధ్యాహ్నం మూడున్నర గంటలకు వాయిదా వేశారు. ఇంకో కాసేపట్లో ఇంకొక ఇరవై ఐదు నిమిషాల్లో ఈ కేసుకు సంబంధించిన విచారణ ప్రారంభమవుతుంది. అయితే మధ్యలో మరికొంతమంది పిటిషన్లు దాఖలు చేసి ఇదే కేసులో ఇంప్లీడ్ అయ్యారు. ఆ క్రమంలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా ఉన్న కేఏ పాల్ కూడా ఒకరు. ఆయన డిమాండ్ అయితే ఈ కేసు విచారణ సిబిఐకి అప్పగించాలి అన్న ప్రధానమైన డిమాండ్ తో పాటుగా ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాంతాన్ని యూనియన్ టెరిటరీగా చేయాలి, రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉంచకుండా ఉంటేనే ఆ ఆలయ పవిత్రతను కాపాడటం కుదురుతుంది అంటూ ఆయన ఒక ప్రేయర్ దాఖలు చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. సో ఆ పిటిషన్ కూడా ఈ కేసులకే ట్యాగ్ చేస్తారా లేదా అనేది ఒకవైపు చూడాల్సి ఉంటుంది. మరోవైపు ఒక private T V channel editor Suresh Khanderao Chauhan కే ఆయన దాఖలు చేసిన పిటిషన్ సైతం ఈ కేసులకు ట్యాగ్ అయింది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రేయర్ తోటి దాఖలు చేశారు ఈ పిటిషన్లు. ఓవరాల్ గా అందరూ కూడా చెప్పేది ఒకటే, తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం మీద నిష్పాక్షికంగా విచారణ జరిపించాలి, నిజంగానే కల్తీ జరిగిందా, జరిగితే ఆ బాధ్యుల మీద చర్యలు చేపట్టాలి. సో ఈ క్రమంలో కొంతమంది కోర్టు మానిటర్డ్ కమిటీలను, నిపుణులతో కమిటీలను ఏర్పాటు చేసి విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తుంటే, మరి కొంతమంది కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ చేత విచారణ జరిపించాలని చెప్పి వారు కోరుతున్నారు. సో ఇలా పిటిషనర్లు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన డిమాండ్ తోటి సుప్రీంకోర్టుని ఆశ్రయించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు ధర్మాసనం ఇప్పుడు ఏం చెబుతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వ ఒపీనియన్ ని సైతం అడిగింది. ఆ ఈ లడ్డూ కల్తీ వ్యవహారం మీద రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తును కొనసాగించాలా, లేదు అంటే స్వతంత్ర దర్యాప్తు సంస్థ సిబిఐ లేదా ఇతరత్ర కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలతోటి విచారణ జరిపించాలా అన్నది, ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వం తన వైఖరి ఏంటో చెప్పాలంటూ సుప్రీంకోర్టు గత విచారణ సందర్భంగానే ఆదేశించింది. ఆ మేరకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తరపున హాజరు కానున్న సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఆ సెంట్రల్ గవర్నమెంట్ వైఖరి ఏంటి అన్నది సుప్రీంకోర్టు ధర్మాసనానికి చెప్తారు. దాన్ని బేస్ చేసుకుని ఆ, ఈ కేసు విచారణ ఎవరికి అప్పగించాలి, ఏంటి, ఒకవేళ సిట్టింగ్ జడ్జి లేదంటే రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో మరొక కమిటీని ఏర్పాటు చేస్తారా, ఓవరాల్ గా ఏం చెప్తుంది అన్నది మనం చూడాల్సి ఉంటుంది. ఇందులో పిటిషనర్ల తరపున వాదనలు కూడా ఈ రోజు జరిగే అవకాశం ఉంది.
Yes
లాస్ట్ టైం వైవి సుబ్బారెడ్డి తరపున కపిల్ సిబల్ అందుబాటులో లేకపోవడం వల్ల ఆయన వాదనలు వినిపించలేకపోయారు. ఇవాళ విచారణలో ఆ పిటిషనర్లుగా ఉన్న వైవి సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్య స్వామి, అలాగే సంపత్ విక్రమ్, Suresh Khanderao Chauhan కే వీళ్ళందరి తరపున కూడా వారి తరపున న్యాయవాదులు వాదనలు వినిపించే అవకాశం ఉంది.
yes yes Mahatma, so S I T దర్యాప్తు కొనసాగించాలా లేకపోతే మరో స్వతంత్ర సంస్థతో విచారణ జరిపించాలో తేల్చనుంది. కేసు విచారణలో కేంద్ర ప్రభుత్వ వైఖరి కూడా ఇక్కడ కీలకంగా మారబోతోంది.